గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
2025 ఏప్రిల్ మాసంలో సింహరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ సింహరాశి వారికి రవి, బుధుడు, గురువు, శుక్రుడు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువగా సుఫలితాలు అందిస్తున్నారు ఏప్రిల్ మాసంలో. అలాగే కుజుడు, శని, రాహువు, కేతువులు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలని, ఇబ్బందుల్ని అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే సింహరాశి వారికి 2025 ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఈ సూర్య భగవానుడు ఏప్రిల్ 13 తర్వాత భాగ్యభావమైనటువంటి మేషరాశిలోనికి ప్రవేశించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తండ్రి గారి ఆరోగ్యం కుదుట పడుతుంది. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారాన్ని పొందగలుగుతారు. నూతన ఉద్యోగాలకు అవకాశం కనిపిస్తుంది. అధికారులతో సత్సంబంధాలు ఏర్పడడం వల్ల మీరు చేసే కార్యక్రమాలంతా కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగే విధంగా, అభినందనలు అందుకునే విధంగా ఉంటుంది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏప్రిల్ నెలంతా కూడా బుధుడు అష్టమ భావంలో సంచరించడం వల్ల సమాజంలో మంచి గుర్తింపును తెచ్చుకుంటారు. మీ సలహాలు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళే విధంగా ఉంటాయి. మీ సలహాల వల్ల మీ సంస్థ కానీ మీరు కానీ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని సాధించుకోగలుగుతారు. వ్యాపార అభివృద్ధి బాగా ఉంటుంది. మీడియా రంగంలో పనిచేసే వారికి కానీ నటులకు కానీ మంచి అవకాశాలు రావడానికి అనుకూలంగా ఉంది వాతావరణం. వ్యాపార అభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. ఆకస్మికంగా ఆదాయాన్ని కానీ అవకాశాలను కూడా మీరు అందుకోగలుగుతారు. ఇక పంచమ అష్టమాధిపతి అయినటువంటి గురువు దశమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల ఈ నెలంతా కూడా మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. సంతానము అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని మీరు అందుకోగలుగుతారు. నూతన బాధ్యతలు చేపట్టి తద్వారా మీరు విజయాన్ని సాధించి తత్సంబంధమైనటువంటి సుఫలితాలను మీరు అందుకోగలుగుతారు.
విద్యార్థులకు మంచి ఫలితాలు ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. తృతీయ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు అష్టమ భావంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు ఈ నెలంతా. ఈ కారణం చేత స్త్రీజన సహకారంతో మీరు మంచి అవకాశాలను అందుకుంటారు. అనగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతరత్ర సొంత వ్యాపారంలో కానీ స్త్రీజన సహకారంతో మీరు చాలా మంచి కార్యక్రమాలు నిర్వర్తించి లాభాలు పొందగలుగుతారు. ఈ 2025 ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు ఈ రకంగా అనుకూలంగా సంచరిస్తున్నారు. ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. సంతోషకర వాతావరణాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే విధానాన్ని మీకు చవి చూపిస్తున్నారు. అలాగే కుజుడు, శని, రాహుకేతువులు కాస్త ప్రతికూలంగా సంచరిస్తున్నాయి సింహరాశి వారికి. ఈ 2025 ఏప్రిల్ మాసంలో చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు వ్యయములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. ఈ కారణం చేత కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరిగే సూచన ఉంది. భూముల వల్ల కానీ, వాహనాల వల్ల కానీ మీకు ధన వ్యయము, కొన్ని ఇబ్బందులు, ఆటంకాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక షష్టమ సప్తమాధిపతి అయినటువంటి శని అష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కాస్త వెనకడుగు వేస్తారు. జీవిత భాగస్వామితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. శారీరకమైనటువంటి దీర్ఘకాలికమైన అనారోగ్యాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా మీకు ప్రతికూలంగా ఉంటాయి. అష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఒక దుబారా ఆలోచనల్ని, దుబారా ఖర్చుల్ని, విదేశీ వ్యవహారాల్లో ప్రతికూలతను, కొంతమంది దురాశపరుల సావాసం వల్ల మీరు ఆర్థికపరమైనటువంటి నష్టాన్ని, అపనిందల్ని పడాల్సిన సందర్భాలు కనిపిస్తున్నాయి. అలాగే ద్వితీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, కుటుంబపరమైనటువంటి సమస్యలు, కొన్ని స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో నిరాశను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అష్టమ భావంలో రాహువు, ద్వితీయ భావంలో కేతు సంచారాన్ని కాలసర్పదోషంగా మనం పరిగణిస్తూ ఉంటాం. అటువంటి దోషాన్ని మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవి చూడాల్సి ఉంటుంది సింహరాశి వారు. మరి 2025 ఏప్రిల్ మాసానికి గాను సింహరాశి వారు కుజునికి, శనికి, రాహుకేతువులకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ద్వితీయ భావంలో ఉన్నటువంటి కేతువు, అష్టమ భావంలో ఉన్నటువంటి రాహుదోషం నుంచి బయటపడడానికి ఈ సింహరాశి వారు శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాయులింగేశ్వర స్వామిని, జ్ఞానప్రసూన అమ్మవారిని దర్శించి ఆ ఆలయంలో నిర్వహించేటువంటి రాహుకేతు పూజను నిర్వర్తించుకొని రావడం వల్ల ఈ రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడవచ్చు. అంతటి అవకాశం లేని వారు మీకు అందుబాటులో ఉన్నటువంటి దుర్గాదేవిని ఆరాధించి అమ్మవారికి కుంకుమ పూజ నిర్వర్తించడం వల్ల రాహుదోషం నుంచి బయటపడతారు. మీ కుటుంబంలో కానీ లేకపోతే ఆలయానికి కానీ వెళ్ళి గణపతికి నిత్య ఆరాధన చేయడం వల్ల ఈ కేతు దోషం నుంచి మీరు బయటపడతారు. అష్టమ శని దోషంతో బాధపడుతున్నటువంటి సింహరాశి వారు ఏమాత్రం అవకాశం ఉన్న శనీశ్వర స్వామిని సందర్శించి స్వామివారికి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి.
అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కూడా శని స్తోత్రాన్ని నిత్యం పారాయణం చేసుకోండి. అలాగే వ్యయంలో ఉన్నటువంటి కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి సోమవారికి పాలాభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఎర్రటి పూలమాలను స్వామివారికి సమర్పించండి. ఎర్రటి పళ్ళను నివేదన చేయండి. కందిపప్పును పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసానికి గాను ఈ Simha Rasi వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలం 4 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. మరి 50% శుభఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈ ఏప్రిల్ మాసంలో ద్వితీయాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు గ్రహరాజు ఈ నెలంతా కూడా భాగ్యంలో అండ్ దశమ భావంలో, అనగా భాగ్య దశమ భావాల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల, మీన మేషరాశుల్లో ఆయన సంచారం కొనసాగించడం వల్ల 100% శుభఫలితాలను అందిస్తాడు అని చెప్పుకోవచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి సంతోషాన్ని పొందగలుగుతారు. స్థిరాస్తుల నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. అధికారుల సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు ఉంటుంది. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. ప్రభుత్వ సహకారం బాగా ఉంటుంది. నూతన ఉద్యోగాలకి అవకాశం ఉంది. ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు, ఆదాయాన్ని పొందగలుగుతారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా లాభములో అనగా వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. పోటీ ప్రపంచంలో కానీ పోటీ పరీక్షల్లో కానీ మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. విద్యార్థులకి ఎక్కువ మార్కులు వచ్చేటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇంటర్వ్యూల్లో విజయాన్ని సాధించుకోగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు ఉంటుంది. తండ్రి వారసత్వాన్ని స్వీకరిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో సమాజంలో కొన్ని కార్యక్రమాలు నిర్వర్తించి వాటి యొక్క సత్ఫలితాన్ని, విజయాన్ని, ఆ విజయ ఫలితాలని మీరు అందుకోగలుగుతారు. చతుర్థ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు భాగ్యంలోనూ మీనంలోనూ ఈ నెలంతా కూడా సంచరిస్తున్నాడు. అనగా భాగ్యరాశి అయినటువంటి మీనరాశిలో ఈయన సంచారం కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ, విందు వినోదాల్లో పాల్గొనడం, కుటుంబ సౌఖ్యాన్ని పొందే విధంగా ఉంటుంది. స్త్రీజన సహకారంతో సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.
తృతీయ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కర్కాటక రాశి వారికి నిరాడంబరతను, జన సహకారాన్ని, భగవంతుని ఆశీస్సులను అందిస్తున్నారు. ఈ కేతు సహకారం వల్ల చాలా కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎటువంటి హంగామాలు, ఆడంబరాలు లేకుండా మీరు అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భగవద్ దర్శనాలను మీరు అందుకోగలుగుతారు. ఈ రకంగా భగవంతుని ఆశీస్సులు మీకు పుష్కలంగా లభిస్తుంది. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు రక్షణగా ఈ నెలంతా ఉండేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారికి సూర్యుడు, గురువు, శుక్రుడు, కేతువు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నారు. అలాగే కుజుడు, బుధుడు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నారు కర్కాటక రాశి వారికి. పంచమ దశమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల కర్కాటక రాశి వారికి మీ ఆలోచనలు కొన్ని స్పష్టతను ఇవ్వజాలవు, అనగా అస్పష్టతను కలిగి ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పనిభారం అధికమవుతుంది. వాహన సమస్యలు, భూ సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి కనిపిస్తుంది. దుబారా ఖర్చులు, దుబారా ఆలోచనలు కాస్త అశాంతికి గురి చేసే విధంగా ఈ కుజుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో మీనరాశిలో సంచరిస్తున్నాడు. కొంతమంది జన సహకారం మీకు ఉండదు, అనగా వారు వ్యతిరేకత మీకు కనిపిస్తుంది. మీకంటే చిన్నవారి యొక్క వ్యతిరేకత, మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు ఇబ్బందికరంగా మారుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో పనిభారము, శ్రమ అధికంగా ధనం వ్యయం చేసేటువంటి వాతావరణం కనిపిస్తుంది. కొన్ని అశుభ వార్తలు మీరు ఈ నెలలో భాగ్య బుధ దోషం వల్ల వినాల్సి వస్తుంది. కొన్ని అసౌకర్యాలు కూడా మీరు చవి చూడాల్సి ఉంటుంది. వ్యాపారంలో నష్టాలు రావడానికి అవకాశం ఉంది. రావాల్సిన ఆదాయం వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక సప్తమ అష్టమాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యములో మీనములో ఈ నెలంతా సంచరిస్తున్నాడు. భాగ్యములో శని అంత శుభఫలితాలని ఇవ్వదు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. వ్యాపార భాగస్వాములతో అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం ఉంది. కొంతమంది జనాలతో కూడా మీకు కలహం రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక జీవిత భాగస్వాముతో, వ్యాపార భాగస్వాములతో, జనాలతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో అధికంగా నష్టాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. భాగ్యములో మీనములో ఈ నెలంతా కూడా రాహు సంచారం ఉంది.
విదేశీ వ్యవహారాలు కాస్త వాయిదా పడే సూచన కనిపిస్తుంది. విదేశీ వ్యవహారాలతో ఉన్నటువంటి సత్సంబంధాలు చెడిపోయేటువంటి వాతావరణం ఉంది. వ్యాపారాలంతా కూడా కాస్త ప్రతికూలంగా మారే సూచన ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఈ రకంగా కర్కాటక రాశి వారు ఈ కుజుడు, బుధుడు, శని, రాహు వల్ల కొన్ని ఇబ్బందుల్ని, కొన్ని కష్టాలని మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. మరి 2025 ఏప్రిల్ మాసంలో కర్కాటక రాశి వారు తప్పనిసరిగా ఈ కుజగ్రహానికి, బుధగ్రహానికి, శనిగ్రహానికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక భాగ్య రాహుదోషం నుంచి బయటపడడానికి చాముండి అమ్మవారిని దర్శించుకోండి. అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం చదువుకోండి. ఇక భాగ్య శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తమలపాకుల పూజ కానీ, సింధూర పూజ కానీ, వడమాల పూజ కానీ నిర్వర్తించండి. సుందరకాండ పారాయణం చేయండి. భాగ్య బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి సీతారామచంద్ర కళ్యాణం నిర్వర్తించండి. లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తులసిమాలను సమర్పించి బుధవారం రోజు అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. జన్మరాశిలో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. కందులను పేదవారికి దానం చేయండి. 2025 ఏప్రిల్ మాసంలో ఈ కర్కాటక రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ, పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.